నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ చావాలిరా. సచ్చినాక నవ్వలేడురా, ఎందరేడ్చినా తిరిగి రాడురా, బ్రతికి రాడురా. అందుకే నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ చావాలిరా. చంపేది ఎవడురా, సచ్చేది ఎవడురా? శివుడాజ్ఞ లేకుండా చీమైనా కుట్టదురా, శివుడాజ్ఞ లేకుండా చీమైనా కుట్టదురా. కుడితే చావాలని వరమడిగిన చీమ కుట్టి కుట్టక ముందే చస్తుంది చూడరా. అందుకే నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ చావాలిరా. Thank you. ఇలాంటి పాటలు, గొప్ప సాహిత్యాన్ని చూసుకునే సూపర్ స్టార్ కృష్ణ గారు, వారి అభిమానులమైనందుకు మాకెంతో గర్వకారణము. ముఖ్యంగా ఈ అభిమాన సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా ఒకప్పుడు రెండు వేల ఐదు వందల సంఘాలు రా ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన సూపర్ స్టార్గా ఎన్నుకున్నాయి. శివరంజని దినపత్రిక నిర్వహించిన సూపర్ స్టార్ పోటీలో ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు కృష్ణ గారి పైన పోటీ పెట్టారు. పోటీ పెడితే సూపర్ స్టార్గా ఎన్నికయ్యారు.